దేవరాజసేవ్యమాన పావనాంఘ్రిపङ्कजं ज्ञानयज्ञसूत्रमिन्दु
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం.
భానుకోటిభాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సిత.
కాశీ ప్రయాణం పెట్టుకున్న దగ్గర నుంచి, అంటే అది పోస్ట్ పోన్ అయిన దగ్గర నుంచి కూడాని కాలభైరవ అష్టకం ప్రతిరోజు చదువుతున్నాను. ఉదయం లేవటమే కూడా 3 సార్లు కాలభైరవ అష్టకం పెట్టేసుకుంటున్నానండి. మామూలు ఫోన్లో ప్లే చేసుకుంటున్నాను, అంటే వింటూ ఉన్నాను అనమాట. కాలభైరవుడికి ప్రత్యేకించి పూజ అంటూ ఏమీ చేయకపోయినా మనం శివయ్యని పూజిస్తే కాలభైరవుడిని కూడా పూజించినట్లే అంతే. కాశీలో క్షేత్రపాలకుడు కాలభైరవుడు అందరికీ తెలుసు కదండి. కాలభైరవుడి అనుజ్ఞ ఉంటేనే కాశీలో అడుగు పెట్టగలం అనేది మన పెద్దలు చెప్పే మాట. కాశీ ప్రయాణం నాకు ఇప్పటికి 2 సార్లు క్యాన్సిల్ అయ్యింది. ఈసారైనా సరే కాశీలో అడుగు పెట్టాలి, స్వామిని దర్శించుకోవాలి అనే తపనతోటి కాలభైరవ అష్టకం పఠిస్తూ కాలభైరవ స్వామిని మనసులో తలుచుకుంటూ పూజ చేసుకున్నాను అనమాట అండి. అలానే కాలభైరవ పూజ చేసేటప్పుడు కుక్కకి కూడా ఆహారం పెట్టాలి అని చెప్తారనమాట అండి. నిజానికి మా ప్రాంతంలో బాగా విరివిగా కుక్కలు తిరిగేసేస్తూ ఉన్నాయి. గత సంవత్సరం నుంచి అంటే ఒక బ్లాక్ కుక్కకి కొంచెం పిచ్చి పట్టిందనమాట అండి. అది మిగతా కుక్కలకి కూడా అంటించినట్లుంది. అన్ని కుక్కలు కూడా కొంచెం భయంకరంగానే కనిపిస్తూ ఉన్నాయి. అందువల్ల ఎవరికాళ్ళం ఏం చేశామంటే కొన్ని నెలల క్రితం ఒక రంగు నీళ్లు బాటిల్స్లో కలిపి అందరం గేట్ల దగ్గర ఇంటి ముందు కట్టామండి. ఎందుకంటే కేవలం ఈ కుక్కలు ఇంట్లోకి రావటం ఇదే కాకుండా గేట్ల దగ్గర అక్కడ అంతా సుస్సులు పోసి పాడు చేస్తూ ఉన్నాయన్నమాట ఎక్కువైపోయేసరికి. అందుకని ఈ రంగు బాటిల్లో రంగు నీళ్ళు అంటే ఫుడ్ కలర్ ఉంటుంది చూడండి, అది కలిపి కట్టాము. అప్పుడు నేను వీడియోలో కూడా చెప్పినట్టున్నానండి, ఈ బాటిల్స్ ఎందుకు కడుతున్నాము అనంటే ఈ కుక్కలు పాడు చేయకుండా కడుతున్నాము అని చెప్పి అప్పుడే వీడియో కూడా పెడుతున్నాను చూడండి. ఇది పాత వీడియో, కొన్ని నెలల క్రితం ఉందన్నమాట, బాటిల్ కట్టినప్పటిది.
మా ఇంటి దగ్గర కొత్త సమస్య ఒకటి రైజ్ అవుతుందన్నమాట. అదేంటంటే కుక్కలు వచ్చి విపరీతంగా పాడు చేసేస్తున్నాయి. అందరూ చూడండి, ఇక్కడ రంగు బాటిల్స్ కట్టారు కదా, ఇట్లాగా కలర్ వాటర్ తోటి బాటిల్స్ పెడితే కుక్కలు రావట్లేదు అని అన్నారు. ఇంకా అందుకనే మేము కూడా పెడుతున్నాం. ఇంకా అవతల పెట్టలేదా బేబీ? అక్కడ పెట్టావా? మనం కూడా పెడదాం ఉండు. పిన్ని గారు అంచక్క ముగ్గులు వేసేస్తున్నారు. ఈ ఇంట్లో పిన్ని గారు లేరని నేనే వేసా ముగ్గు. ఆరితే కనిపిస్తుందండి, ఇది కనపడట్లేదు.
మామూలు నీళ్ళే బాటిల్లోకి పట్టేసి, మామూలు నీళ్ళే ఫుడ్ కలర్ వేస్తున్నాము. చాలా చాలా ఎక్కువ అయిపోతుంది. ఇలా కలర్ వాటర్ పెడితే కుక్కలు పాడు చేయవంటండి. అది బాగానే వర్కౌట్ అవుతుందంట, అందరు చెప్పారనమాట. అందుకనే అన్ని చోట్ల ఇవి పెడుతున్నాం అనమాట. మా గేటు దగ్గరికి వచ్చి ఇక్కడ సుస్సులు పోసేస్తూ ఉంటాయి, అందుకని ఇక్కడ ఒకటి పెట్టాను. ఇదిగోండి మన మొక్కలో కూడా ఇక్కడ ఒకటి పెట్టాము. మనకు ఇంకో గేటు ఉంటుందిగా, అక్కడ ఒక ఇది పెడతా. దీన్ని ఇక్కడ కట్టడానికి నానా రకాలుగా ప్రయత్నిస్తున్నాం చూడండి. ఇక్కడ కట్టాం, కట్ చేసి ఇదిగోండి ఇక్కడ బాటిల్ ఇలా కట్టామన్నమాట. ఇదిగోండి ఈ గేటుదేమో ఇక్కడ కట్టాం. ఈ సాయంత్రం చేసిన పని అదన్నమాట.
కొన్ని నెలల క్రితం అలాగా రంగు నీళ్లు కట్టామన్నమాట అండి. అప్పటికి జిరాఫీ బొమ్మ అవి కూడా తెచ్చుకోలేదు, అంటే అప్పటిదనమాట అండి ఆ వీడియో. కుక్కలకు కూడా ఆహారం పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారండి. చాలా ప్రేమగా కూడా చూస్తారు, పెంచుతారు. మాకెందుకో భయం అన్నమాట కుక్కలంటే. ఎందుకంటే లాస్ట్ ఇయర్ సాకేతుకు కూడా కుక్క కరిచింది, మీకు గుర్తుండి ఉంటుంది. అలానే పాత ఇంట్లో ఉన్నప్పుడు ఒకసారి కారు కింద పడుకుని ఉన్నది, బండి తీస్తూ ఉంటే ప్రేమకి కూడా కరిచింది అనమాట అండి. అందుకని కుక్కలంటే కొంచెం భయపడుతూ ఉంటామన్నమాట. ఎప్పుడైతే ఈ కాలభైరవాష్టకం చదవటం ప్రారంభించానో, కుక్క వస్తే బాగుండు, ఏదైనా ఆహారం వేయొచ్చు అని చూస్తూ ఉన్నా. నేను మొదటి రోజు ప్రారంభించిన రోజునే మనకి చెత్త తీసుకెళ్లే రమణమ్మతో పాటు కుక్క వచ్చింది. తను కూడా ఎప్పుడు ఒక కుక్క వస్తుందంటండి, వాళ్ళదేనంట. వచ్చింది. దానికి చపాతీలు ఆహారం పెట్టాను. ఆ రోజు చాలా సంతోషంగా అనిపించింది అనమాట అండి. ఆ మరుసటి రోజు కూడా వేరే కుక్క వచ్చిందనమాట అండి. మధ్యాహ్నం పూట వచ్చింది 10 ఆ టైంకి. సాయిబాబా దగ్గర నేను కోవా బిళ్ళ పెట్టాను అనమాట అండి. ఇక్కడ ప్రసాదంగా పెట్టినవి ఎవరొకళ్ళకి, అంటే నర్సమ్మకి కానీ, వరంకి కానీ, పిన్ని గారికి కానీ ఇట్లా ఇస్తూ ఉంటాను అనమాట. బాబా దగ్గర పెట్టిన కోవా బిళ్ళలు. ఈ కుక్క ఇది తింటుందో లేదోనని ఆ ప్రసాదం తెచ్చి వేశాను అనమాట. కోవా బిళ్ళ వేస్తే తిన్నది. ఇదేదో కొత్త కుక్క అనమాట అండి. మా వీధి అంతా కూడా నల్ల కుక్కలు తిరుగుతూ ఉంటాయి. ఇది మరి ఎవరన్నా పెంచుకునేదో ఏంటో నాకైతే తెలియదు, కానీ ఇది వచ్చింది మరుసటి రోజున. సరే దీనికి వేసి మధ్యాహ్నం భోజనానికి ఉండమ్మా అని చెప్పాను. నా పనిలో నేను చూసుకుంటూ ఉన్నానండి. వెళ్ళిపోయింది అనుకున్నాను, ఇంకా కనపడలేదు ఆ కుక్క నాకు.
కాలభైరవాష్టకం చదువుతున్నాను, తెలుస్తోందా అయ్యా నీకు స్వామి?
కాలభైరవాష్టకం చదువుతున్నాను ప్రతిరోజును. నీకు చెప్పాడా స్వామి? వెళ్ళమని చెప్పాడా? ఇంటికి వెళ్ళమని చెప్పాడా ఇక్కడికి? భైరవ స్వామి తండ్రి కాపాడినాయన, కరుణించు తండ్రి. సరే వెళ్ళిరా, నా పని అవ్వలేదు, వెళ్ళిరా వెళ్ళిరా అయ్యా, వెళ్ళు వెళ్ళు. మధ్యాహ్నం రా, భోజనం పెడతా. మధ్యాహ్నం రా, వెళ్ళు. ఆ తర్వాత ఆ కుక్క వెళ్ళిపోయిందనమాట అండి. తర్వాత నేను వంట చేసుకున్నా, మా భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత వరండాలోకి వచ్చి చూసినా కనపడలేదు. గేట్ దగ్గరికి కూడా వచ్చి చూశాను, కనపడలేదు. వెళ్ళిపోయి ఉంటుంది అని అనుకున్నాను. తర్వాత మా వారు చెప్తున్నారనమాట, కారు కింద కుక్క పడుకుని ఉన్నది చూసావా అని చెప్పి. అప్పటికి టైము 3 గంటలు అవుతోందండి. మరి ఎప్పుడు వచ్చి ఇది కారు కింద పడుకునుందో నేనైతే గమనించలేదు. నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. ఇదిగోండి, కాలభైరవుడి కోసం కలిపాను అనమాట, భోజనం కలిపాను. మధ్యలో చూస్తే లేదు, కారు కింద వెళ్ళిపోయిందేమో అని అనుకున్నా. తీరా చూస్తే ఆ కారు కింద పడుకుని ఉన్నది. ఇప్పుడు చూశాను. ఇదిగోండి, టైం ఏమో 3 అవుతుంది. ఎక్కడ పడుకుందో చూసారా? ఇదిగోండి, కారు కింద మీకు కనిపిస్తుందా? దా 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 దా. భైరవ స్వామి కరుణించిన ఆయన కాపాడు తండ్రి. ఎక్కడేగా పెట్టమన్నావు, ఇదే బెస్ట్గా. ఇదేంటది బేబీ, రేకేదో ఉంది లోపల.
నేను అడిగాను, అడిగితే చిట్ని ఇది అన్నది.
ఏంటది?
శుభలేఖది అంత కాదు కదండి, శుభలేఖది కాదు ఇది.
ఇదిగోండి, మొత్తం శుభ్రంగా నాకేసినట్లు తినేసేసాడు. హ్యాపీ అండి. కాలభైరవ స్వామిని మనసులో తలుచుకుని పెడితే భైరవుడు వచ్చి శుభ్రంగా తినేసాడు. శుభ్రంగా తినేసామ్మా, తిన్నావా? ఇంకా వెళ్ళిపో.
కొన్ని నెలల క్రితం కుక్కలు రాకుండా కట్టిన ఈ రంగు నీళ్ల బాటిల్స్‌ని ఈరోజు తీసేస్తున్నానండి. ఎందుకంటే ఆ కుక్కలు రాకుండా ఈ బాటిల్స్ కట్టాను. వేల్టి రోజున కుక్క వచ్చి మనం పెట్టిన ఆహారం తింటే ఎంత ఆనందం కలుగుతుందంటే, ఇంత ఆనందాన్నిచ్చే ఈ కుక్కల్ని రాకుండా చేయటం అంత కరెక్ట్ కాదు, సబబు కాదు అని అనిపించి వెంటనే ఈ గేట్లకి కట్టిన ఈ రంగు నీళ్ళ బాటిల్స్ కూడా ఇప్పేస్తూ ఉన్నాను అనమాట అండి. తీసేసాను. మీకు ఎవరికన్నా తెలుసా అండి ఇలా రంగు నీళ్ళ బాటిల్స్ కడితే కుక్కలు రాకుండా ఉంటున్నాయా అంటే? కుక్కలు రావటం అంటే దారెమ్మట వెళ్తూ ఉంటాయి, పాడు చేయకుండా ఉంటాయి. గేట్ల దగ్గర కానీ బళ్ళ మీద సుస్సులు పోస్తూ ఉంటాయి కదా, అలా పోయకుండా ఉంటాయి అని మొత్తం అంతా మా ఇళ్ళ దగ్గర మొత్తం మా వీధంతా కూడా కట్టారండి. చాలా చోట్ల కూడా చూశాను. నేను ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు కూడా గమనించాను ఈ విషయము. అందరూ కట్టి ఉన్నారు. ఇంకా ఈ బాటిల్స్ తీసేసిన దగ్గర నుంచి కూడా కుక్కలు కొంచెం వస్తున్నాయండి.
తినయ్యా, తిను తిను.
అంటే మరీ అంత ధైర్యంగా వచ్చేయట్లేదు కానీ కొంచెం అలవాటు అవ్వాలి కదండి.
దా దా దా.
వాటికి ఆహారం అది వేస్తుంటే కొంచెం బెదురు బెదురుగానే వస్తూ ఉన్నాయి. కానీ అవి వచ్చినప్పుడల్లా మాత్రం చాలా ఆనందం కలుగుతుందండి. కాలభైరవాష్టకం చదువుతూ ఉన్నాను కాబట్టి ఆ స్వరూపానిగా నేను ఈ కుక్క వస్తే కాలభైరవ స్వామి వచ్చినట్లుగా నేను భావిస్తున్నాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మనం ఏదైతే మనసుతో చూస్తామో మనం చూసే దృష్టికోణాన్ని బట్టి ఉంటుందండి. మనం ఒక పనిని సంకల్పించుకున్నప్పుడు ఆ పని అవ్వలేదు అనంటే భగవంతుడిని ప్రార్థిస్తూ ఉంటాము, వేడుకుంటూ ఉంటాము, మన ఆవేదన అంతా చెప్తూ ఉంటాము. స్వామి ఖచ్చితంగా వింటాడండి. వారం రోజుల తర్వాత కాశీ వెళ్ళటానికి స్కెడ్యూలు సిద్ధమైంది అని చెప్పి మెసేజ్ వచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించిందండి. అలానే మన ఫ్యామిలీలో ఎవరైనా కనుక కాశీ వెళ్ళాలనే సంకల్పం ఉండి వెళ్ళలేకపోతున్నాము ఇలా నన్ను అనుకుంటే కనుక కాలభైరవాష్టకాన్ని వినండి. రోజుకు 3 సార్లు వినండి. అట్లానే మీకు వీలైతే కుక్కకి ఆహారం పెట్టడానికి కూడా ప్రయత్నించండి. తప్పకుండా ఫలిస్తుంది అని నేను నా స్వానుభవంతో తెలుసుకున్న విషయాన్ని మీకు తెలియచేస్తూ ఉన్నాను అనమాట అండి. ఇక మేము సంతోషంగా మా కాశీ ప్రయాణానికి సిద్ధమవుతున్నామండి. దేనికి బుక్ చేసుకున్నాము, ఎంత అవుతుంది, ఏ విధంగా వెళ్తున్నాము అనేదంతా నేను త్వరలో వీడియో చెప్తానండి మీకు. ఉంటానండి.